తండ్రి గోపాలం చెక్కలతో పడవను తయారు చేస్తుంటే పాతికేళ్ల కూతురు anamika ఆ చెక్కల్నెత్తుకుని సిద్ధయ్య అనే ఒక పెద్ద మనిషిని తీసుకుని ఇంటికొచ్చింది.
నాన్నా, ఈ పెద్ద మనిషి పేరు సిద్ధయ్య. రెండు పడవలు కావాలంటే తీసుకొచ్చాను.
అని కూతురు anamika చెప్పగానే గోపాలం చేస్తున్న పనిని ఆపేసి సిద్ధయ్య వైపు చూశాడు. దండం పెట్టాడు. సిద్ధయ్య కూడా తిరిగి దండం పెట్టాడు. చెప్పండి బాబు. ఒక వారం రోజుల్లో నాకు రెండు పడవలు చేసివ్వాలి. ఎవరిని అడిగినా నేను చెప్పిన సమయానికి చెయ్యటం కుదరదు అంటున్నారు. నువ్వు కూడా అలా చెప్పకు. కావాలంటే నేను నీకు ఎక్కువ డబ్బులే ఇస్తాను. ఒకవేళ ముందే డబ్బులివ్వమన్నా ఇస్తాను. అయ్యా, ఇక్కడ పడవల సమస్య కాదు, పని సమస్యే పడవల సమస్య. పడవలు తయారు చేసేది నేనొక్కనే. ఒక వారంలో రెండు పడవలు తయారు చేయడం అంటే చాలా కష్టం బాబు. నన్ను వదిలిపెట్టండి, నా వల్ల కాదు. అలా అంటే ఎలా చెప్పండి, మీకు ఎక్కువ డబ్బులు ఇస్తాను అని చెబుతూ గోపాలాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు సిద్ధయ్య. గోపాలం కూడా నెమ్మదిగా కాదు అని చెప్పే ప్రయత్నమే చేస్తుంటాడు. వాళ్ళిద్దరినీ చూస్తున్న anamika ఇలా అంటుంది.
పెద్దయ్యా, మీరు చెప్పినట్టుగా వారం రోజుల్లో రెండు పడవలు చేసిస్తాం. మరి డబ్బులు కొంచెం ఎక్కువే ఇవ్వాలి, ఇస్తారా?
అయ్యో తల్లి, తప్పకుండా ఇస్తాను. కావాలంటే డబ్బులు ఇప్పుడివ్వమన్నా ఇస్తాను. నువ్వు ఊరుకో తల్లి, ఎక్కువ డబ్బులు కాసుబడి నువ్వు కష్టపడ్డ నాకేమాత్రం ఇష్టం లేదు
అయ్యా, ఇక వెళ్ళండి. ఒక వారం రోజుల్లో రెండు పడవలను తయారు చేసి కబురు పంపిస్తాం
అని చెప్పగానే సిద్ధయ్య సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా anamika, వారం రోజుల్లో రెండు పడవలు చేస్తావని ఎందుకు ఒప్పుకున్నావు చెప్పు?
చేద్దాం నాన్నా, ఎలాగో నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, అందుకు కావలసిన డబ్బులు కూడా జమ చేస్తున్నారు. ఆ డబ్బులకి ఈ డబ్బులు కూడా తోడవుతాయి కదా నాన్నా.
అంటే నీ పెళ్ళికి నువ్వే డబ్బులు సంపాదించుకుంటున్నావా తల్లి?
అలాని కాదు నాన్నా, మొన్నొచ్చిన శారద అంటే వాళ్ళకి నేను బాగా నచ్చానని వాళ్ళ అబ్బాయి రమేషు నాకు నచ్చితే పెళ్లి చేద్దామని చెప్పి వెళ్ళిపోయారు కదా.
అవును తల్లి, నీకు అబ్బాయి నచ్చాడమ్మా? చెప్పమ్మా చెప్పు. నీకు అబ్బాయి నచ్చితే సంబంధం మాట్లాడి పెళ్లి చేస్తాను
పెళ్లి ఖర్చులకి సరిపడా డబ్బులు లేవని అమ్మ అంటుంటే విన్నాను. అప్పుడు నేనేమీ చెప్పలేకపోయాను నాన్నా. ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను, నాకు అబ్బాయి నచ్చాడు నాన్నా, అతడితో నాకు పెళ్లి చేయండి
అని కూతురు anamika చెప్పగానే తండ్రి గోపాలం చాలా సంతోషపడతాడు. తప్పకుండా చేస్తాం తల్లి.
అందుకే నాన్నా, రెండు పడవలు తక్కువ టైంలో చేయడానికి ఒప్పుకున్నాను.
అది కాదమ్మా.
నాన్నా, వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవటం? మీకు కొడుకునైనా కూతురునైనా నేనే కదా. ఇప్పుడు కొడుగ్గా చేయాల్సిన బాధ్యతను చేస్తున్నాను. రేపు పెళ్లి కూతురుగా వెళ్ళేటప్పుడు పద్ధతి ప్రకారంగా తీసుకెళ్ళిపోతాను
అని చెప్పగానే గోపాలం ఎంతో సంతోషపడుతూ పడవ తయారు చేసే పనిలో ఉంటాడు. anamika కూడా మరొక పడవని తయారు చేస్తూ ఉంటుంది. రెండు రోజులు గడిచిన తర్వాత శారద ఇంట్లో పంతులు కూర్చుని ఉన్నాడు. శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు పంతుల్నే చూస్తూ ఉంటారు.
యావయ్యా పంతులు, శుభవార్తని చెప్పావు. ఆ వార్త ఏంటో చెప్పకుండా అట్టా చూస్తున్నావేంటి?
అవునండి పంతులుగారు, ఆ శుభవార్త ఏంటో చెప్పండి. పంతులుగారు, ఆ శుభవార్త అనామికాకి నేను నచ్చానని, నాతో పెళ్లికి ఒప్పుకుందనే కదా? అవును రమేష్ బాబు, అనామికాకి నువ్వు బాగా నచ్చావు. నీతో పెళ్లికి కూడా అమ్మాయి ఒప్పుకుంది. కాని ఓ కండిషన్ పెట్టింది అని చెప్పగానే శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు అయోమయంగా ముఖాల్ని చూసుకుంటూ ఉంటారు. వాళ్ల చూపుల్ని గమనించిన పంతులుగారు, అయ్యా మీరు మరీ కంగారు పడాల్సిన అవసరం లేదండి. తను పెట్టిన కండిషన్ చాలా చిన్నది.
ఏంటది పంతులు గారు?
ఏమీ లేదండి, తనతో పాటుగా ఒక పడవని తనకి తోడుగా తెచ్చుకుంటుందట. ఇంటి బయట ఒక చోట దాన్ని పెట్టుకుంటాను అంటుంది.
అంతేనా? అందుకు మేము ఒప్పుకుంటున్నాంలే. మంచి ముహూర్తం చూసి ఇద్దరికీ పెళ్లి చేసేయండి పంతులు గారు.
అలాగే తల్లి అని చెప్పి పంతులుగారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒకరోజున anamika తల్లి కమల చెక్కల్నెత్తుకొని ఇంటికొచ్చి చెక్కల్ని ఒక చోట పెడుతుంది. కమల, ఇంకో రెండు మూడు రోజుల వరకు చెక్కలు తీసుకురావాల్సిన అవసరం ఉండదులే. ఇప్పటికే నువ్వు తీసుకొచ్చిన చెక్కలు సరిపోతాయి.
సరేనండి, బాగా ఆకలిగా ఉంది, వెళ్ళి తిందాం పదండి.
తినాలంటే ముందు వంట చెయ్యాలి కదా
అదేంటి, కూతురు anamika చేయలేదా? చేయలేదమ్మా, నేను కూడా నాన్నతో పాటు ఇదిగో పడవ తయారు చేస్తూ ఉండిపోయాను
అని anamika చెప్పగానే కమలకి చాలా కోపమొస్తుంది.
తెల్లారుతుండగా లేచి చెక్కల కోసం కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్ళి తీసుకొత్తానని తెలిసి కూడా వంట చేయకుండా ఎట్టా ఉన్నావే? ఎలా ఉంటాను? పడవ చేసుకుంటూ ఉంటాను. ఈ తల తిక్క సమాధానం చేయితేనే నా కొళ్ళు మండుద్ది. అయినా నీకెన్నిసార్లు చెప్పాలనామిక, పడవలో మీ నాన్న చేస్తాడు, నువ్వు వంట మాత్రం నేర్చుకో అని. నేను కూడా చెప్పాను కదమ్మా, ముందుగా పడవే చేస్తానని. రేపు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత నీకు వంట రాదని తెలిస్తే నిన్ను కాదు తిట్టేది, నీకు ఏ పని నేర్పకుండా పెంచినందుకు నన్ను నన్ను తిడతారు. పోనీలే, నేను చేయలేని పనిని వాళ్ళు చేస్తారన్నమాట. అంటే ఏమిటే నీ ఉద్దేశం?
లేకపోతే ఏమిటమ్మా, ఎప్పుడు చూడు వంట నేర్చుకో, ముగ్గులు పెట్టడం నేర్చుకో, కల్లాపు చల్లడం నేర్చుకో, తెల్లవారుజామున లేవడం నేర్చుకో, తలంటి స్నానం చేయడం నేర్చుకో, ఇలా ప్రతీదీ నేర్చుకో నేర్చుకో అంటూ లేచినప్పటి నుండి తిరిగి పడుకునే వరకు నా బుర్ర తింటానే ఉంటావు.
అని కూతురు anamika అనగానే కమల తిట్టుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడు తండ్రి గోపాలం ఇలా అంటాడు. ఇలా సూడు తల్లి, మీ అమ్మ చెప్పిందాంటోనూ నిజం ఉంది. ఆడపిల్లగా పుట్టి కూతురుగా పెరిగి పెళ్లి కూతురుగా మారి భార్యగా తోడెళ్ళి కోడలిగా ఓ ఇంట్లో దీపం పెట్టటం, వాళ్ళకిష్టమైనవి చేసి పెడుతూ అత్తగారిని మావగారిని ప్రేమగా చూసుకోవటం, ఇదేనమ్మా ఆడపిల్ల జీవితం అంటే.
ఇప్పుడు మీరు కూడానా నాన్న?
అవును తల్లి, నువ్వు పడవలు తయారు చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదమ్మా. కాకపోతే ఒకేసారి రెండు పడవలు కావాలని ఓ వ్యక్తి వచ్చాడు. వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవటం అని ఒప్పుకున్నాను.
రేపటితో రెండు పడవలు చేయడం పూర్తయిపోతాయి, డబ్బులు చేతికొస్తాయి. ఇక నా పెళ్లి పనులు మొదలు పెట్టండి నాన్నా.
నేను అదే అనుకుంటున్నాను తల్లి అని మాట్లాడుకుంటూ పడవలు తయారు చేస్తూ ఉంటారు. రెండు రోజులు గడిచాయి. సిద్ధయ్య వచ్చి డబ్బులిచ్చి ఆ పడవల్ని తీసుకుని వెళ్ళాడు. వచ్చిన డబ్బులతో పంతులుగారు పెట్టిన మంచి ముహూర్తంలో అనామికాకి రమేష్లకి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తారు. anamika అత్తారింటికి తాను ముందే చెప్పిన విధంగా ఒక పడవని తోడు తెచ్చుకుంటుంది. అత్తగారింటి బయట కారు పక్కనే ఆ పడవని పెట్టుకుంటుంది
కోళ్ళ, ఇక్కడ మా కారు ఎంత భద్రంగా ఉందో నీ పడవ కూడా అంతే భద్రంగా ఉంటది. నువ్వు నీ పడవ గురించి బాధపడబాక, భయపడబాకు. అలాగే అత్తయ్య
అని చెప్పి ఇక ఆ రోజు నుంచి anamika తెల్లవారుజామునే లేస్తూ బయట కడిగి ముగ్గు పెట్టేది, తలంటు చేసుకుని దీపం పెట్టేది. ఆ తరువాత లేచి హాల్లోకొచ్చి కూర్చొని అత్తమామలకు వేడివేడి టీ పెట్టుకొచ్చి ఇచ్చేది. ఇంటి పని వంట పని శ్రద్ధగా చేసుకుంటూ భర్తని ప్రేమగా అత్తమామల్ని భక్తిగా చూసుకునేది. ఒకరోజున అందరూ కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. ప్రజలందరికీ హెచ్చరిక, కొత్తగా ఏర్పడిన తుఫాను వల్ల భారీ నుంచి అతి భారీగా వర్షాలు పడే అవకాశముంది. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి, ఇళ్లలోనే ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి అని చెబుతూ ఉండగానే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడ్డం మొదలవుతుంది. కరెంటు కూడా పోతుంది. ఇన్వర్టర్ లైట్ వెలుగులో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున లేచి చూసేసరికి వర్షం పడుతూ ఉంటుంది. వరదలు అన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి. వాళ్ల ఇంట్లోకి కూడా నీళ్ళొస్తూ ఉంటాయి. కంగారుగా శారద ఇలా అంటుంది.
బాబు రమేష్, ఏవండి ఏదో ఒకటి చెయ్యండి, వరద ఎక్కువగా వస్తుంది, మనం కూడా ఇప్పుడు మునిగిపోయేటట్టుగా ఉన్నాం
అని శారద అంటూ ఉండగానే కోడలు anamika ఒక మంచి ఆలోచన చేస్తుంది. కారు పడవ రెండూ తనకి ఎదురుగా కనిపిస్తాయి. ఆలస్యం చేయకుండా మెరుపులాంటి ఆలోచన వస్తుంది అనామికాకి.
ఏవండి, నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏంటనామిక?
ఇప్పుడు మనం పడవ కారుని తయారు చేసుకోవాలి. అప్పుడే మనం ఈ వరద నుంచి, ఈ తుఫాన్ నుంచి ప్రాణాలతో బయటపడగలం. చేతనైన వాళ్ళకు కూడా సహాయం చేయగలుగుతామండి.
అవును బాబు, కోడలుకొచ్చిన ఆలోచన బాగుంది
మరింకా ఆలస్యం ఎందుకు anamika, ఆ పడవ కారేదో తొందరగా తయారు చెయ్యి
అని చెప్పగానే anamika ఇంట్లో నుంచి జాగ్రత్తగా బయటకొస్తుంది. ఇంట్లో ఉన్న రమేషు, ప్రసాదు, శారద ముగ్గురూ కంగారు పడుతూ ఉంటారు. అతి కష్టం మీద anamika పడవకారుని తయారు చేస్తుంది.
అత్తయ్య, మావయ్య, ఏవండి, ఒకసారి బయటకు రండి
అని పిలవగానే శారద, ప్రసాదు, రమేషు ముగ్గురూ బయటకొచ్చి చూస్తారు. ఎదురుగా పడవకారు కనిపిస్తుంది. చాలా ఆశ్చర్యంగా చూస్తూనే ఆ పడవకారు ఎక్కుతారు. anamika జాగ్రత్తగా దాన్ని డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు, ఆ వరదలో కొట్టుకుపోతూ ఆపదలో ఉన్నవాళ్ళని కాపాడుతూ ఉంటుంది. అలా పడవకారుతో కోడలు చేస్తున్న మంచి పనిని ఊళ్ళో అందరూ చూసి మెచ్చుకుంటారు. సిటీలోని అపూర్వ కాలనీ అది. బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళుండే చోటు. ఆ కాలనీలోని సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లో రమేష్, అనామికాలు కాపురం ఉంటున్నారు. రమేష్ ఒక సూపర్ మార్కెట్లో కౌంటర్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తుంటే anamika ఫుడ్ డెలివరీ చేస్తూ ఉంటుంది. అలా ఇద్దరికీ వచ్చిన సంపాదనతో ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఒకరోజున anamika,
రామ్, నేను ప్రెగ్నెంట్ అని అత్తయ్యకి మామికి చెప్పావు కదా?
చెప్పానను, నాన్న చాలా సంతోషించారు. అమ్మ ఇష్టంగానే సరే అంది.
మనల్ని చూడ్డానికి వస్తారా రామ్?
వస్తారనే అనుకుంటున్నానను. నాన్న ఏదో ఒకటి చెప్పి అమ్మని తీసుకొస్తానన్నాడు. ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు.
వస్తే మాత్రం నేను చాలా అదృష్టవంతురాలని. ఆ దేవుడు నన్ను అమ్మా నాన్న లేని అనాథనం చేసినందుకు బాధనిపించిన, అత్తయ్య మావయ్యనిచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. కానీ వాళ్లతో కలిసిమెలిసి ఉండే అదృష్టాన్ని మాత్రం ఇవ్వలేకపోయాడు ఆ దేవుడు.
బాధపడకను, నువ్విప్పుడు తల్లివి కాబోతున్నావు. ఇక నుంచి నువ్వు అనుక్షణం సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అప్పుడే కడుపులోని బిడ్డ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
ఉంటుందని అంటున్నావు రామ్, నీకు ఆడపిల్ల కావాలా?
అలా అని కాదను, ఎవరైనా ఓకే. ఆడపిల్లైతే అదృష్టం కదా.
నేను ఆడపిల్లగానే పుట్టాను కదా రామ్. మా అమ్మ వాళ్ళకి అదృష్టం పట్టలేదు. దురదృష్టం పట్టి అప్పులు ఎక్కువై ఆత్మహత్య చేసుకున్నారని నేను పెరిగిన అనాథాశ్రమంలోని మేడం చెప్పారు.
అను, మనమంతా దేవుడు చెప్పినట్టు చేసేవాళ్ళం అంతే. ఇక్కడ మనం ఏం చెయ్యాలనేది మొత్తం పైవాడే నిర్ణయిస్తాడు.
అమ్మా నాన్న లేరు కాబట్టి అత్తయ్య మామయ్యలు వస్తే బావుంటుంది రామ్.
బాధపడకను, ఖచ్చితంగా వస్తారు.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే anamika సెల్ ఫోన్ మోగింది.
వస్తున్నాను సార్, పది నిమిషాల్లో షాప్ దగ్గరుంటాను
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అను, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు, ఇక ఈ ఫుడ్ డెలివరీ చేయటానికి రావటం లేదని మీ సార్తో చెప్పేయచ్చు కదా.
శాలరీ రానివ్రామ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన సలహా తీసుకొని అప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకుందాం.
సరే అను, నువ్వెలా చెప్తే అలా, కానీ రోడ్డు మీద మాత్రం జాగ్రత్తగా వెళ్ళు
అలాగే, ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను
అని చెప్పి స్కూటీ కీస్ తీసుకుని వెళ్ళిపోతుంది. శారదా ప్రసాద్ దంపతులు ట్రైన్లో రమేష్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. శారదా, కోడలికి వెళ్ళేటప్పుడు ఏం పళ్ళు తీసుకెళ్దాం?
నాకు తెలీదు. నాకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మా అత్తగారు ఏ పళ్ళు తీసుకురాలేదు. కోళ్ళ భవిష్యత్తులో నీ కోడలు వచ్చి తల్లి కాబోతున్న శుభవార్త చెప్పినప్పుడు ఇట్లాంటి పళ్ళు పెట్టాలని చెప్పల. అందుకే ఇప్పుడు కడుపుతో ఉన్న కోడలికి ఏ పళ్ళు పెట్టాలో నాకు తెలీదు.
మా అమ్మ చెప్పలేదు సరే శారదా, కనీసం మీ అమ్మగారైనా నీకు చెప్పుంటారుగా, కనీసం అట్టయినా గుర్తుండాలిగా.
నాకేం గుర్తులేదు, నన్ను ఈ విషయాలు అడిగి ఇబ్బంది పెట్టబాకండి.
నీ బాధ నేను అర్థం చేసుకున్నానులే శారదా.
కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థం చేసుకున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో బాగా ఏడిపించారు. ఇదిగో ఇప్పుడు కోడలు వచ్చిన తర్వాత కూడా ఏడిపిస్తానే ఉన్నారు. ఇది మాత్రం మీకు కరెక్టే కాదండి.
పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు శారదా. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటే మంచిది. నాతో ఇప్పుడు ఈ మాట నువ్వు అసలు అనేదానివే కాదు.
అవునులేండి, కోడలుగా ఉన్నప్పుడు మా అత్తయ్యని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అత్తనయ్యాక వచ్చిన కోడలను అర్థం చేసుకోవడం లేదు.
నేనట్ట అనట్లేదు శారదా.
నాకు మాత్రం మీరేమన్నా సరే అట్టాగే అర్థం అవుతుందండి.
అబ్బా, నా కొడుక్కి ఆదర్శ భావాలున్నాయని మురిసిపోవడం కాదు, ఆ ఆదర్శ భావానికి తగ్గట్టుగా పనిచేసినప్పుడు మనం కూడా మెచ్చుకోవాలి.
అంత మంచి సహృదయం నాకు లేదని ఒప్పుకుంటున్నా, సరేనా?
శారదా, కోడలికి వెనక ముందు ఎవ్వరూ లేరు. వాళ్ళ అమ్మా నాన్నలు చిన్నప్పుడే అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఆ తర్వాత అమ్మాయి అనాథాశ్రమంలో పెరిగింది. లోకజ్ఞానం వచ్చిన తర్వాత ఫుడ్ డెలివరీ చేయడం మొదలుపెట్టింది.
అలా మొదలుపెట్టేగా ఇట్ట నా కొడుకుని నాకు కాకుండా చేసింది, వేరే కాపురం పెట్టుకుంది.
శారద, ఈ వేరే కాపురం అనే విషయంలో తప్పెవరిదో నీ ఆత్మసాక్షిని అడుగు. అది ఎవరిది తప్పు అని చెప్తే అదే విను
అదేం చెబుతుందో నాకు తెలుసు, నేను ముందే చెబుతున్నా. వెళ్ళామా చూసామా తిరిగి మళ్ళీ ట్రైన్లో మన ఊరికొచ్చామా అన్నట్టుగా ఉండాలి. ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి
అని శారద చెప్పగానే ప్రసాదేమీ మాట్లాడకుండా బయటకు చూస్తూ ఉంటాడు. ట్రైన్ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. రెండు మూడు గంటలు గడిచిన తర్వాత శారదా ప్రసాద్లు రమేష్ ఉంటున్న అద్దె ఇంట్లో ఒక చెక్క కుర్చీలో కూర్చొని ఉంటారు. అప్పుడు శారద వెటకారంగా ఇలా అంటుంది.
ఏం కోడలు మేడం గారు బెడ్రూమ్లో నుంచి మా దగ్గరికి రాదంట?
అయ్యో, అలాంటిదేమీ లేదమ్మా, తనింకా డ్యూటీ నుంచి రాలేదు, అందుకే మీరొచ్చి ఇంతసేపైనా మీకింకా కనపడలేదు అని చెప్పగానే శారదా దంపతులు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మీ చూపులు నాకు అర్థమయ్యాయి నాన్న, తను నిజంగానే ప్రెగ్నెంట్, కాకపోతే ఇప్పుడప్పుడే రెస్ట్ ఎందుకని డ్యూటీకి వెళ్తుంది, అంతే, వచ్చేస్తూ ఉంటుంది, పూర్తిగా చీకటి పడింది అని రమేష్ అంటాడు. ఇక వాతావరణం పూర్తిగా చీకటి పడింది. ఉరుములు మెరుపులు, గాలి బీభత్సంగా వస్తుంది. రమేష్ కంగారు పడుతూ గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. వర్షంలో anamika తడిచి ఇంటికొస్తుంది. అత్తమామల్ని చూసి ప్రేమగా పలకరిస్తుంది.
అత్తయ్య, మావయ్య బావున్నారా? ఎప్పుడొచ్చారు? మేం బాగానే ఉన్నాంలే గాని నువ్వు తల్లి కాబోతున్నా కదా, ఇంకా ఈ డ్యూటీలు అవి ఎందుకు చేయడం? ఇంటి దగ్గరుండి రెస్ట్ తీసుకోవచ్చు కదా.
శారద, ముందు కోడల్ని
అర్థమైందిలేండి. ఎల్లు anamika, ఎల్లు, ఎళ్ళి తడి లేకుండా తుడుచుకో.
అని చెప్పగానే anamika బెడ్రూంలోకి వెళ్తుంది. రమేషు, శారదా, ప్రసాదు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కాసేపట్లోనే anamika ఫ్రెష్ అప్ అయి వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఏమండి, అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చారు కదా, వెళ్ళి చికెన్ తీసుకురండి, ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తీసుకురండి.
అలాగే anamika అని చెప్పి రమేష్ బయటికి వెళ్తుంటే ప్రసాద్ పిలుస్తాడు. బాబు రమేషు, ముందు ఈ స్వీట్ తిను. శారదా, నేను కొడుక్కి పెడతాను, నువ్వు కోడలికి పెట్టు అని చెప్పి రమేష్కి ప్రసాదు స్వీట్ తినిపిస్తాడు. శారద అనామికకి స్వీట్ తినిపిస్తుంది. ఆ తర్వాత
బాబు రమేషు, వర్షం పడుతుందిగా, ఇప్పుడేం వద్దులే. చూడమ్మాయి, ఏదైనా పప్పు ఉంటే పప్పు చేసేయ్. సరే అత్తయ్య.
అని anamika సంతోషంగా కిచెన్లోకి వెళ్తుంది. బయటేమో జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంట్లో రమేషు, శారదా, ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉన్నారు. anamika కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అరగంట తర్వాత అందరూ కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున కోడలు anamika ఫుడ్ డెలివరీకి వెళ్తూ ఉంటుంది.
anamika, ఇప్పుడు ఆ ఫుడ్ డెలివరీ ఇవి చేయడం అవసరమా? అవునత్తయ్య, ఈ పట్నంలో ఏదైనా సరే డబ్బులతోటే పని. హాస్పిటల్ ఖర్చు అనుకున్న దానికంటే ఎక్కువగా వచ్చేలా ఉంది. నేను డెలివరీ అయ్యే వరకు వెళ్ళక తప్పదు. నీ డెలివరీ ఖర్చు మేం చూసుకుంటాంగా, నువ్వు ఆ పనులు మానేసేరాదు. అత్తయ్య, నేను వెళ్తున్నది నా కోసం కాదు, నా స్నేహితురాలి కోసం. అది కూడా ఆశ్రమంలో డెలివరీకుంది. దాని మొగుడు తనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అత్తయ్య.
అని anamika చెప్పగానే ఇక శారద ఏమీ మాట్లాడలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అనామికకి ఎనిమిదవ నెల వచ్చింది. ఇంటి ముందు స్కూటీ మీద కూర్చుని ఉంది anamika. వర్షం పడుతూ ఉంటుంది.
ఈరోజు కనీసం పది ఫుడ్ డెలివరీలైనా చేయాలి. అప్పుడే నా స్నేహితురాలి డెలివరీకి అయ్యే ఖర్చు డబ్బులు వస్తాయి. దేవుడా, నన్ను నువ్వే కాపాడాలి స్వామి
అని అనుకుంటూ ఉండగా అత్తగారు శారద anamika దగ్గరికి వస్తుంది. వర్షంలో తడుస్తూ ఇలా అంటుంది.
anamika, నేను కూడా నీతో పాటు వస్తాను. వద్దులే అత్తయ్య, నేను జాగ్రత్తగానే ఫుడ్ డెలివరీ చేసి ఇంటికొస్తాను.
అవునమ్మా, anamika జాగ్రత్తగానే ఉంటుంది
బాబు రమేషు, నేను అనామికతో వెళ్తానని చెబుతుంది తన మీద ఉన్న ప్రేమతో కాదు, తన కడుపులో ఉన్న నా మనవడ కోసం, నా రక్త సంబంధం కోసం వెళ్తున్నాను. అసలే ఎనిమిదో నెల కదా, చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఎట్టా? పద, నేను కూడా వస్తాను
అని చెప్పి anamika స్కూటీ మీద కూర్చుంటుంది. anamika వర్షంలో తడుస్తూ జాగ్రత్తగా డెలివరీ చేస్తూ ఉంటుంది. అత్తగారు శారద నిత్యం అనామికను గమనిస్తూ ఉంటుంది. ఒక గంట గడిచిన తర్వాత
అత్తయ్య, ఇది లాస్ట్ డెలివరీ, ఇది ఇచ్చేశాక మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. సర్లే anamika, కానీ అత్తయ్య, ఇప్పటికైనా నన్ను కోడలిగా ఒప్పుకోరా? అలాంటిదేం లేదు anamika. ఇంతవరకు నన్ను ఒక్కసారి కూడా కోడలా అని పిలవలేదు, అలానే అనలేదు కూడా. ఎప్పుడు చూడు anamika anamika అని అంటున్నారు, అలాగే పిలుస్తున్నారు. నా నోటికి నీ పేరు బాగా అలవాటైపోయిందిలే, అందుకే పేరు పెట్టి పిలుస్తున్నాను
అని శారద అనగానే anamika ముందున్న స్పీడ్ బ్రేకర్ని చూసుకోలేదు. అంతే, అత్తాకోడళ్ళిద్దరూ పక్కనే ఉన్న బురద పొలంలో పడిపోతారు. అదే సమయానికి అనామికకి నొప్పులు మొదలవుతాయి. రక్తస్రావం అవుతూ ఉంటుంది. దారిన పోతున్న వాళ్ళు అంబులెన్స్కి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఐదు నిమిషాల్లో అంబులెన్స్ అక్కడికి వస్తుంది. అనామికాని అందులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉండగానే దారిలోనే డెలివరీ అవుతుంది. అనామికాకి పండంటి ఇద్దరు పిల్లలు పుడతారు. ఒక బాబు, ఒక పాప. ఇద్దరు కవలలు పుడతారు. వాళ్ళని చూసిన శారద ఎంతో సంతోషిస్తుంది.
చాలా సంతోషం కోళ్ళ, వారసుడిని అదృష్టాన్ని ఒకేసారిచ్చావు. ఇప్పటికి నన్ను మీరు కోడలిగా ఒప్పుకున్నారత్తయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది.
అని అత్తాకోడళ్ళిద్దరూ కలిసిపోతారు. తండ్రి కొడుకులు కూడా ఎంతో సంతోషిస్తారు.